3 నెలల బియ్యం ఒకటేసారి ఇస్తామనేటాళ్లకు ఇంతకు మునుపు ఒక్క బస్తా పట్టుకొని పోయేటోళ్ళు ఇప్పుడు మూడు మూడు బస్తాలు పట్టుకొని పోతుర్రు. అట్లా పోయి ఇట్లా బియ్యం పట్టుకొచ్చుకునేటోళ్ళు కూడా ఇప్పుడు బియ్యం కోసం గంటల కమానం పడిగాపులు కాసేటి కథ అవుతుంది. కొన్ని దిక్కులనైతే రేషన్ దుకాణాల ముంగట లైన్లో నిలబడలేక పట్టుకపోయిన బస్తాలు లైన్లో పెడుతుర్రు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా చిక్కులే ఉన్నాయి కానీ సీదా వార్త ఏందో చూద్దాం పార్రి.
ఏ రేషన్ దుకాణం ముంగట చూసినా ఇంతింత పొడుగు లైన్లు. ఒక మనుషులే కాదుళ్ళు, బస్తాలు కూడా లైన్లల్లో పెడుతున్నారు. ఈ ఎండల గంతసేపు ఎవరు నిలబడతారా అని బస్తాలు లైన్లల్లా, అక్కలు చెట్ల కింద. కూసున్నోళ్ళు కూసున్నారు, ఓపిక లేనోళ్ళు గిట్ట అడ్డం ఒరిగిర్రు. ములుగు జిల్లాలున్న వాజిల్లా రేషన్ బియ్యం కోసం దుకాణానికి పోయిన పబ్లిక్ పడుతున్న తిప్పలకి ఇదంతా. గీ అవ్వకు ముందుగాల లైన్ వచ్చినట్టున్నది, బస్తాల బియ్యం నింపుకొని మూట కట్టుకుంటుంది. గీ తమ్మునికి 3 నెలల బియ్యం ఒకటే పాలు ఇచ్చేటాళ్లకు బండి మీద వేసుకొని పోతుంటే గీ అన్న భుజాన మోసుకొస్తున్నాడు. గీ అవ్వ మూట అలకగున్నది, నెత్తి మీద పెట్టుకొని రయ్య రయ్య నడుచుకుంటూ పోతున్నది. లైన్ వచ్చిన వాళ్ళు గిట్ల బియ్యం పట్టుకొని మూటలు కట్టుకొని భుజాన వేసుకొని పోతున్నారు కానీ అసలు లైన్ వచ్చుడే కష్టం అవుతుందట. 3 నెలల బియ్యం ఒకటే పాలిచ్చుడు సంతోషంగానే ఉందట కానీ బియ్యం పట్టుకునే తందుకే ఓ నాడెల్లా పడుతుందట. అవు మరి 3 నెలల ముద్దెర్లు ఒకటే పాలేయాలి నాయే, మళ్ళా ఒక్కో నెలకు రెండు రెండు మాటల అట్ట 3 నెలల బియ్యం కాబట్టి 6 మాటల ముద్దెర్లు వేయాల్సి వచ్చుడుతోని ఒక్కొక్కరిది 10 నిమిషాలకు మీదనే పడుతుందట. బియ్యం జోకేతందుకు ఇంకో 10 నిమిషాలు. అంతేకాదు ఆడాడ ముద్దెర్లు వేసుకునేటి మిషన్లు కూడా యాష్టకుంటున్నాయట. సర్వర్లు డౌన్ అవ్వుడుతోని సిగ్నల్ అందక కొంత ఆలస్యం. మళ్ళా ఒక్కొక్కరికి 6 కిలోలు ఎంబడి ఇంట్లో నలుగురింటే నెలకు 24 కిలోలే. ఇప్పుడు 3 నెలల బియ్యం ఒకటే పాలిచ్చేటాళ్లకు 72 కిలోలు. ఆనకాలం రోజు పబ్లిక్ కు తక్లీఫ్ కాబోదని 3 నెలల బియ్యం ఒకటే పాలిస్తున్నారు అన్నట్టు గవర్నమెంట్ వాళ్ళు. ఇటు సివిల్ సప్లై అధికారులు కూడా ఎవరికి తక్కువ కాకుండా ఎవరిని తక్కువ చేయకుండా అన్ని దుకాణాలకు సరిపోను పంపించారు బియ్యం. ఇదంతా మంచిగానే ఉన్నది కానీ గిట్లా గంటల కమానం లైన్లలో నిలబడు పొద్దంతా పడిగాపులు కాసుడే మంచిగా లేదు పోండ్రి.